ఆత్మబంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. ఫ్రెండ్స్, మరి శ్రీ అమ్మగారిని విశ్వనాథ్ బాబాజీ గారు త్రివేంద్రానికి తిరిగి పంపడం జరుగుతుంది. మరి ఈయన త్రివేంద్రానికి తిరిగి వచ్చేసాక ఏం జరిగింది, ఈయన ఏమేమి పనులు చేశారు, గురువు చెప్పినట్టు మరి వివిధ సాంప్రదాయ మతాల్లో ఉన్న గురువుల్ని కలిసారా, పుస్తకాలు చదివారా, సామాన్య జీవితాన్ని ఈయన గడిపారా లేదా అన్న విషయాలన్నీ కూడా మరి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఎందుకంటే ఆయన ఏం చెప్తారు అంటే, గురువు అనేవాడు ఇంకా అవసరం లేదు, నీ ఎంతవరకు శిక్షణ ఇవ్వాలో అంతవరకు శిక్షణ ఇవ్వడం అనేది జరిగింది, నీకు అవసరమైనప్పుడు నేను ధ్యానంలో కానీ కలలో కానీ కలుస్తాను అని ఆయన చెప్పడం కూడా జరిగింది. నువ్వు వెళ్ళి మళ్ళీ సామాన్య మానవుల్లాగానే నీ జీవితాన్ని నువ్వు కొనసాగించు అని, ఎప్పుడైతే నీకు ప్రకటితమయ్యే ఒక స్థితి వస్తుందో అప్పుడే నువ్వు ప్రకటితం ఇవ్వాలి, అప్పటి వరకు నువ్వు నీలో ఉన్న విద్యల్ని జ్ఞానాన్ని అంతా కూడా దాచిపెట్టేయమని చెప్తారనమాట. మరి నిజంగా అవన్నీ ఈయన చేశాడా? ఇప్పటి వరకు హిమాలయాల్లో మరి ఒక యోగిగా, ఒక సన్యాసిలా ఎటువంటి బాధ్యతలు లేకుండా ప్రవర్తించిన శ్రీ మధుకర్ గారు మరి త్రివేంద్రానికి తన ఇంటికి చేరుకున్నాక తన ఇంట్లో పరిస్థితి ఏమిటి, ఇంట్లో తల్లిదండ్రులు ఆదరించారా, గెంటేశారా, మరి ఆయన చెప్పినట్టు గురువు గారు చెప్పినట్టు మరి ఈయన ఏ ఏ మఠాధిపతుల్ని గురువులని కలుసుకున్నారు, వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి జ్ఞానాన్ని అందుకున్నారు అన్న విషయాలన్నీ ఈ రోజు తెలుసుకుందామండి. లక్ష్య సిద్ధి కోసం సన్నాహాలు అన్న శీర్షికలో భాగంగా welcome to my channel Sunitha Garapati spirituality @1051. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలను తెలియచేయండి. ఒక హిమగిరి గురువర్యులకు శిష్యుడైన యోగి స్వీయ కథ శ్రీ ఎం మాస్టర్ శ్రీ ఎమ్ గారి ఆధ్యాత్మిక యాత్ర హిమాలయాల్లో మరి ముగిసిందండి. ఇప్పుడు సామాన్య జీవితం గడపడానికి వచ్చారు. ఆ విషయాలన్నీ తెలుసుకుందామండి. ఈయన ఈయన ఢిల్లీ నుంచి మద్రాసు వెళ్ళి మద్రాసు నుంచి త్రివేంద్రానికి టికెట్ కొనుక్కుంటారు. దానికి కావలసిన ప్రయాణాలు, ఖర్చులు అవన్నీ కూడా ఢిల్లీలో అగర్వాల్ గారు అన్ని సర్దుబాటు చేస్తారు. ఆయన మద్రాస్ మెయిల్ ఎక్కించేటప్పుడు గురూజీ బాబాజీ చెప్పిన, శ్రీ గురూజీ బాబాజీ చెప్పిన విషయాలు ఏమీ మరవద్దు అని చెప్పి వీడ్కోలు పలుకుతారు. సాయంత్రానికండి ఆ రైలు trivendram చేరుకుంటుంది. ఎప్పట్లాగేనండి రైల్వే స్టేషన్ ఎలా ఉంటుంది అంటే ఈయనకి నిద్రపోతున్నట్టుగా అనిపించిందంట.
అక్కడ రైలు దిగి స్టేషన్ అవతల దగ్గరగా ఉన్న ఒక కటింగ్ షాపుకి వెళ్ళండి. వాళ్ళ నాన్నగారికి నచ్చే రీతిలో కటింగ్ అనేది చేయించుకుంటారు. ఎందుకంటే అప్పటి వరకు ఏ కటింగ్ లేదు కాబట్టి భుజాల దాకా పొడుగ్గా ఉన్న ఈయన జుట్టు రింగులు తిరిగి ఉంటుందన్నమాట. ఆ రింగుల్ని ఆ మంగలి కత్తిరిస్తాడు. అలాగే గెడ్డాలు మీసాలు కూడా పూర్తిగా తీసేసి ఈయన బయటకు వస్తాడండి. అప్పటికే చీకటి పడుతూ ఉంటుంది. ఈయన అనుకుంటారు, రోడ్డు మీద తెలిసిన వాళ్ళు ఎవరు కనిపించినా కూడా ఎక్కడికి వెళ్ళిపోయావు ఇన్ని రోజులు, నువ్వు ఊళ్ళో లేవేంటి అని అడిగితే ఎవరు అడగరు, అడిగినా నేను నా వివరణ ఇచ్చుకోవాల్సిన అవసరం కూడా లేదులే, అటువంటి ఇబ్బంది నాకు తప్పింది అని చెప్పి ఈయన నిర్ణయించుకుని చక్కగా ఇంటికి నడిచి వెళ్ళడానికి నిశ్చయించుకుంటారండి. ఈయన స్టేషన్ నుంచి వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి 45 నిమిషాలు పడుతుందన్నమాట. ఆ 45 నిమిషాల్లోనే ఈయన నడుచుకుంటూ చక్కగా వాళ్ళ ఇంటికి వెళ్తారు. ఈయన చూడండి, నేను ఇన్నాళ్ళు హిమాలయాల్లో ఉన్నా కూడా నా తల్లిదండ్రులు నా ఇల్లు మార్చి ఉండర్లే, ఇంకా మా పాత ఇంట్లోనే ఉండి ఉన్నారు అని ఈయన ఆశిస్తారు. ఆశించి వెళ్తారండి. జాగ్రత్తగా అక్కడికి బయట వెళ్ళేటప్పటికి బయట తలుపు ఉంటుంది కదండి, గేట్ తలుపు తెరిచి తోటలోకి ప్రవేశిస్తారు ముందు. అది ఇంతవరకు ఈయన హిమాలయాలకి వెళ్ళేటప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా అక్కడ అలాగే ఉంటుందన్నమాట. అందరూ విశ్రాంతిగా కూర్చునే గదిలోకి ముందు వెళ్తారండి. ఆ గదిలోకి వెళ్ళగానే ఈయన మొదట వాళ్ళ తండ్రిని చూస్తారనమాట. ఆయన తనకి ఇష్టమైన చేతులున్న కుర్చీ ఉంది కదండి, అందుట్లో కూర్చుని పాల్ బ్రస్టన్ రాసిన సెర్చ్ ఇన్ సీక్రెట్ ఇండియా అనే పుస్తకాన్ని చదువుతారండి. ఈయన మధుకర్ గారు ఎప్పుడైతే లోపలికి రావడం చూడగానే ఆయన పుస్తకం కింద పెట్టి ఈయన వైపు చూస్తారనమాట. అది ఎలా అంటే ఎంతో శాంతంగాను నిమ్మళంగాను ఉండి నువ్వెక్కడున్నావు అని అడుగుతారండి. అసలు శ్రీ మధుకర్ గారికి ఎంతో ఆశ్చర్యం వేస్తుంది అనమాట. నువ్వే దుర్ఘటనలోనో లేదంటే మరో ఏ విధంగానో చచ్చిపోయావేమో అని మేము అనుకుంటున్నాము. ఈసారి నువ్వు ఎక్కడున్నా సరే మాతో సంపర్కంలో ఉండు, అంటే మాతో టచ్లో ఉండు, ఇప్పుడు వెళ్ళి మీ అమ్మని చూడు అని వాళ్ళ నాన్నగారు ఎంతో ప్రశాంతంగా నిమ్మలంగా మాట్లాడతారండి. ఈయనకి చాలా ఆశ్చర్యం వేస్తుంది అనమాట. తర్వాత ఈయన వీళ్ళు భోజనాలు చేసే చోటు ఉంటుంది కదండి, అక్కడికి లోపలికి వెళ్ళి అక్కడి నుంచి వంటింట్లోకి వెళ్తే వాళ్ళ అమ్మ ఎప్పటిలాగానే మామూలుగానే భోజనం వండుతూ కనపడుతుందండి. వెంటనే ఆవిడ ఈ శ్రీ మధుకర్ గారిని చూడగానే అండి ఆవిడ చేతిలో ఉన్న పెద్ద గరిటె కింద జారి పడిపోతుందన్నమాట. ఈయన్ని కౌగిలించుకుని అదుపు ఆపు లేకుండా ఆవిడ ఎంతో ఏడవటం ప్రారంభించేస్తుంది. మమ్మల్ని అందరినీ ఇక్కడ వదిలేసి నువ్వు ఎక్కడికి పోయావు, ఏ ఒక ఉత్తరమైనా ఎందుకు రాయలేదు, నీ చెల్లెళ్ళు ఎంతో బాధపడుతున్నారు అని ఆవిడ మాట్లాడుతుందండి. అప్పుడు ఈయన ఏమంటారంటే, ఒక విశిష్టమైన ఉద్దేశంతోనే నేను హిమాలయాల్లో ఉన్నాను, ఇంతకన్నా ఎక్కువగా అయితే నేను ఏమీ చెప్పలేను, కానీ మంచి పనిలోనే నిమగ్నమై ఉన్నాను, నేను చెడ్డ పనిలో ఏమీ లేను అని నువ్వు ధీమాగా ఉండు అని వాళ్ళ అమ్మగారితో చెప్తారండి.
మళ్ళీ సారి నువ్వు వెళ్ళాలనుకున్నప్పుడు ఎక్కడున్నావో మాకు చెప్పు, మేము నిన్ను ఎక్కడికి వెళ్ళొద్దని మాత్రం ఆపము, ఇప్పుడు వెళ్ళి నీ చెల్లెల్ని చూడు అని వాళ్ళ అమ్మ కూడా మాట్లాడతారండి. ఈయన వాళ్ళ చెల్లెళ్ళ గదిలోకి వెళ్తారు. అక్కడ ఒక్కసారి చూసి అవాక్కు అయిపోతారంట. ఎందుకంటే ఈయన చిన్న చెల్లెలు ఉంది కదా, తను శ్రీ మధుకర్ గారి కంటే 14 సంవత్సరాలు చిన్నదండి. అది ఈయన దగ్గరికి పరిగెట్టుకుంటూ దాదా దాదా అంటూ వెళ్ళిపోతుందండి. అది ఏం చెప్తున్నారంటే ఆ సన్నివేశం ఎంతో ఉద్వేగపూరితమైనది. రాత్రి భోజనానికి నేను ఇప్పటికీ మర్చిపోలేను నా జీవితంలో అని చెప్తున్నాను. రాత్రి భోజనానికి వాళ్ళ అమ్మ అంటని ఈయనకి ఇష్టమైన గుడ్డు కూర అన్నము వండిందంట. ఈయన ఏం చెప్తున్నారంటే, ఈ పుస్తకము నేను రాసేటప్పటికి నా వయసు 60 ఏళ్ళు, కానీ నేను చెప్తున్న అప్పటి సంగతులు ఉన్నాయి కదా, ఎప్పుడు జరిగాయి అన్న విషయం ఖచ్చితంగా ఫలానా తేదీ అని నేను చెప్పలేకుండా ఉన్నాను అని చెప్తున్నారండి. ఈయన ఈ పుస్తకాన్ని అమెరికాలోని మిచిగన్ కినీలౌ కౌంటీలో లేక్ సుపీరియర్ దగ్గరున్న కాపర్ హార్బర్లో అందమైన లేక్ ఫెనీ హోన్ని పర్యవేక్షిస్తున్న ఒక కొయ్య గదిలో కూర్చుని ఉన్నారంటండి. ఉన్న ఈయన ఈ సంగతి విషయమై సామాన్య కాలక్రమ పరంపరకు మాత్రమే అంటుకుని ఉండటానికే ప్రయత్నిస్తాను అని చెప్తున్నారంట. చూడండి, ఈయన అమెరికాలోని మిచిగన్ కీనీలౌ కౌంటీలో లేక్ సుపీరియర్ దగ్గరున్న ఒక కాపర్ హార్బర్ ఉందంటండి. అందుట్లో అందమైన లేక్ ఫెనీ హోన్ ఉందంట. ఆవిడ పర్యవేక్షిస్తున్న ఒక కొయ్య గదిలో కూర్చుని నేనున్నాను, అక్కడ రాస్తున్నాను అని చెప్తున్నారండి. ఈయన త్రివేంద్రానికి తిరిగి వచ్చిన మొదటి సంవత్సరంలోనండి ఈయన మళ్ళీ కన్యాకుమారిలో ఉన్న మాయిమా ఉంది కదండి, అదే ఒక నగ్న స్త్రీ అని చెప్పుకున్నాం కదా, ఆ స్త్రీ సన్యాసిని మళ్ళీ 2 సార్లు కలవడం జరుగుతుందన్నమాట. ఆవిడ ఈయన్ని రెండోసారి వెళ్ళినప్పుడు కౌగిలించుకుంటుందంట. ఈయన అనుకుంటాడు కదా, ఆవిడని చూడగానే వెళ్ళి కౌగిలించుకోవాలని మొదటిసారి చూసినప్పుడే, ఆ కోరిక ఇప్పుడు తీరింది అని చెప్తున్నారండి. కన్యాకుమారికి వెళ్ళే దోవలో సుచీంద్రం దగ్గరండి పర్వతమలై కొండలకు వెళ్ళి అక్కడ గుహలో కొంతసేపు గడుపుతారనమాట. ఎందుకంటే వీటికి పర్వతమలై అంటే ఎంతో ప్రేమ కలిగింది. ఆ ఎంత ప్రేమ కలిగిందంటే ఆ తరువాత వరుసగా చాలా వారాంతాలు అక్కడికి వెళ్ళారండి. కొన్నిసార్లు తన సన్నిహిత మిత్రులతో వెళ్ళారు. రంజిత్ని 2 సార్లు తీసుకెళ్లారు. థామా చెన్ని అని ప్రేమగా పిలిచే మిత్రుడు ఉన్నాడు కదండి, థామస్ కురియన్ కూడా ఒకసారి తీసుకువెళ్తాడు. తమిళ సోదరులో ఒకడైన శివానందన్ కూడా ఒకసారి తీసుకెళ్తాడంట. ఒకసారి ఏకాంతంగానండి ఆ గుహలో 2 రాత్రులు గడుపుతారు. గడిపినప్పుడు రెండో రోజు రాత్రి ఎవరో ఆయన్ని నాయనా నాయనా అని అన్నట్టు అనిపించి ఆ శబ్దాలు గట్టిగా ఉచ్చరిస్తున్నట్టు ఈయనకి అనిపించి ఈయన ధ్యానాన్ని భగ్నం చేస్తాయండి ఆ మాటలు. కళ్ళు తెరిచి చూస్తే ఈయన దగ్గర ఒక అతను నిలుచుని నాయనా నాయనా అని అరుస్తున్నారనమాట. ఆయన ఎవరు, ఆయన ఎలా ఉన్నాడు అంటే సన్నగా పొట్టిగా ఉన్నాడండి. ఉబికినట్టు కళ్ళున్నాయంట అతనికి. అతను చిరిగిన పాత కాకి నిక్కరు వేసుకుని ఉన్నాడంట. ఈయన కళ్ళు తెరిచి చూడగానే ఆయన చాలా ఉత్తేజితుడై అంటండి, తమిళంలో నేను తిరుమల తత్వమైన శివరాజ యోగాన్ని నేర్పడానికి వచ్చాను నీ దగ్గరికి. మెదడులో మరో 7 కేంద్రాలు ఉన్నాయి, ఇది శ్రీ గురువు ఆజ్ఞ, ఇప్పుడు నువ్వు నేర్చుకో అని ఆయన అంటారంటండి. అప్పుడు శ్రీ మధుకర్ గారు వెంటనే ధ్యానంలోంచి అచాన భంగిమలో నుంచి లేచి ఆయనకి ప్రణామాలు అర్పిస్తారండి. ఆయన కూర్చుంటారు. ఈయన్నేమో ఆయన ఎదురుగా కూర్చోమని సైగ చేస్తారండి. గుహద్వారం నుంచి పూర్ణ చంద్రుడు చల్లని కాంతి లోపలికి వస్తూ ఉండగా ఆయన చాలా సరళమైన భాషలో శివరాజయోగం తాలూకు ముఖ్యమైన విషయాలన్నీ కూడా శ్రీ మాస్టర్ ఎం గారికి నేర్పుతారండి. తరువాత ఆయన నేర్పిన అభ్యాసాలని ఈయన్ని చేయమంటారనమాట. ఆయన తృప్తి చెందినట్టున్నారేమో ఆనందంతో చప్పట్లు కొడుతూ ఒక గెంతు గెంతి చీకట్లోకి పరిగెత్తుకుని వెళ్ళిపోతారనమాట. చాలా ఏళ్ల తర్వాత ఈయన మిత్రుడు ఉన్నాడు కదండి, మదన్ గోపాలతో పర్వతమలై వెళ్ళినప్పుడు మళ్ళీ ఆయన్ను కలవడం మళ్ళీ జరిగింది అని చెప్తున్నారు. ఆయన ఏదో అర్థం కాని పైశాచిక కోతలేయో కూస్తున్నాడని ఇతని మిత్రుడైన మదన్ అనుకున్నాడంట. కానీ ఆయన ఏదో ముఖ్యమైన విషయమే చెప్పడానికి చూస్తున్నారని ఈయన అప్పుడు అర్థం చేసుకుంటారనమాట. తర్వాత స్వామి అభేదానందన్ కూడా 2 సార్లు కలుసుకుంటారండి. తర్వాత పుంతూర స్వామి గుర్తున్నాడు కదండి మనకి. ఆ పుంతూరలో ఈయన ఆ పుంతూర స్వామిని కాకుండా ఆయన ఒక నకిలీ సన్యాసిని కలుసుకున్నారంట. చనిపోయినప్పుడు పుంతూర స్వామికి తను వారసుని అని చెప్పుకుంటున్నాడంటండి. ఈయన trivendramలో గీతా ఉపన్యాసాలు ఇస్తున్న స్వామి చిన్మయానందను కూడా కలుసుకున్నారంటండి. తర్వాత trivendramలోని సార్వజనిక గ్రంథాలయం ఉంది కదండి, అది బ్రిటిష్ కౌన్సిల్ గ్రంథాలయము, అలాగే అమెరికన్ గ్రంథాలయము ఉన్నాయి. అవన్నీ కూడా ఈయన తరచుగా వెళ్ళిన ఇష్టమైన చోట్లు అని చెప్తున్నారు. బాబాజీ ఏవైతే చెప్పారో చదవమని చెప్పిన పుస్తకాల జాబితాల్లో ఉన్న తత్వశాస్త్ర గ్రంథాలని, మనోవైజ్ఞానిక శాస్త్ర గ్రంథాలను, శరీర ధర్మశాస్త్ర గ్రంథాలన్నిటినీ కూడా చదువుతారండి. ఆయన చెప్పని మరికొన్నిటిని కూడా చదివారు. ఎందుకంటే ఆయన చెప్పారు, ఏదైనా నీ ఇష్టం, నీ మనసుకు నచ్చినట్లే చెయ్యి, నువ్వు ఏ గురువుల్ని కలుస్తావో ఏం చదువుతావో అది నీ విచక్షణ అని కూడా చెప్పారు కదా. అందుకని ఈయనకి ఏవి చదవాలనిపించింది. అందుట్లో కొన్ని పుస్తకాలు ఏంటంటే pghoodhouse novels అంటండి. అవి ఇప్పటికీ శ్రీ మధుకర్ గారు ఇప్పటికీ కూడా పడుకునే ముందు చదువుకుంటారంటండి. అంత ఇష్టం అంట ఆ నవలలంటే.
కోనన్ డాయల్, అలాగే డిక్సన్, జేమ్స్ జాయిస్ మొదలైన వాళ్ళ నవలలు చదువుతారంట. బాబాజీ జాబితాలోని పుస్తకాల్లో ఈయనకి బాగా ఇష్టమైనవి అంటండి blavatskiy రాసినవి. మేడం blavatskiy ఉన్నారండి, ఆవిడ గురించి నేను ఒక వీడియో చేస్తాను మీకు ఆ డీటెయిల్స్ అన్నితో. అలాగే j krishnamurthy గారు రాసిన కామెంటరీస్ ఆన్ లివింగ్ అనే పుస్తకం ఈయనకి ఇప్పటికీ ఎప్పటికీ కూడా ఇష్టమే అని చెప్తున్నారండి. దాన్ని ఈయన చదివిన ప్రతిసారి కూడా ఏదో ఒక కొత్తది నాకు దొరుకుతూనే ఉంటుంది అందుట్లో నుంచి అని చెప్తున్నారు. తర్వాత కొత్త స్నేహాలు కూడా పెంపొందించుకున్నారంట. ప్రేమ్ కు కిల్లయ్య, గోవిందన్ నాయర్ లాంటి కొంత మిత్రులు అంటండి విఖ్యాత కుటుంబాల నుండి వచ్చారంట. వాళ్ళతో స్నేహాలు పెంపొందించుకున్నారంట. అలాగే మరి కొంతమంది మిత్రులు పూర్తిగా సామాన్య పరిస్థితులు వాళ్ళంటండి. కానీ నాకు వాళ్ళు వీళ్ళు అందరూ సమానమే అంటున్నారు. విశ్వనాథ్ బాబాజీ గారు చెప్తారు కదండి, ఎంతో పేరు ప్రఖ్యాతులు ఉన్న గురువుల్ని కలవాలి, అలాగే ఎటువంటి పేరు ప్రఖ్యాతులు లేని గురువుల్ని కలవాలి, వాళ్ళతో నువ్వు స్నేహం పెంపొందించుకోవాలని చెప్పారు కదా, అలా ఏం చేశారంట. రెండు కోవల్లోని వాళ్ళలో కొంతమంది ప్రకటిత దోషులు కూడా ఉన్నారు అంటున్నారు. అంటే అందరూ కూడా నిజమైన గురువులే కాదు అని చెప్తున్నారు. వాళ్ళతో స్నేహంగా ఉండటం అంటే ఏంటండి, అప్పుడప్పుడు ముఠా యుద్ధాల్లోకి దిగడంతో సమానము అంటున్నారు. లేకపోతే తాగుడు మైకాల్లో పడటంతోనే దుఃఖాలను తలకెత్తుకోవడమే అని చెప్తున్నారండి. కానీ ఈయన వాటిని వేటిని కూడా లక్ష్య పెట్టలేదంటండి, ఆ ముఠా యుద్ధాల్లో దిగటానికి, తాగుడు మైకాల్లో పడటానికి. ఎందుకంటే మార్పు అనేది ఈయన మార్పు బీజాలను నాటుదామన్నది ఈయన కోరిక అన్నమాట. బహుశా ఇవి వచ్చే జన్మలో పరిపక్వం కావచ్చేమో అంటున్నారు. ఎందుకంటే ఈ జన్మకి నేను ఇప్పటివరకు నేర్చుకున్నదే చెయ్యాలి కదా అని ఈయన ఏం చెప్తున్నారంటే, వీళ్ళందరినీ కలవడం వల్ల, పుస్తకాలన్నీ చదవడం ద్వారా బాబాజీ గారు నా కళ్ళు తెరిపించారు అని చెప్తున్నారండి. దురాచారులైన నేరగాళ్ళలో కూడా ఈయన అవ్యక్త మహాత్ముల్ని చూసారంట. చూడండి, బాగా గురువులుగా ఉన్న వాళ్ళలో ప్రకటిత దోషుల్ని చూశారు, ముఠా తగాదాలకు వెళ్ళే వాళ్ళని చూశారు, అలాగే తాగుడు మైకాల్లో పడ్డ వాళ్ళని చూశారు. కానీ ఎంతో నేరంతో కరుడు కట్టుకుపోయారు అనుకున్న వాళ్ళల్లో అవ్యక్త మహాత్ముల్ని కూడా చూసారంటండి. బాబాజీ ఎప్పుడు అంటూ ఉండేవారు ఏమని, రోగుస్తులకే డాక్టర్లు అవసరమని కదా, ఆ విషయమే నాకు వీళ్ళని చూస్తే గుర్తుకొచ్చింది అని చెప్తున్నారండి. మిగతా సమయాల్లో ఏం చేస్తూ ఉండేవారంటే, వీళ్ళ నాన్నగారు చేపట్టిన రోడ్డు నిర్మాణ పనులు ఉన్నాయి కదండి, అవి పర్యవేక్షణ చేస్తూ వాళ్ళ తండ్రికి సాయపడేవారండి. అలాగే దినాంత సమయాల్లో ఒంటరిగా చాలా దూరాలు నడుస్తూ ఉండేవారంట.
దినాంత సమయాలు అంటే రోజు పూర్తయిపోయే సమయాలు, అంటే సాయంత్ర వేళలు అనమాట. దేవాలయాలు, మసీదులు, చర్చిలు దర్శించారండి. ఎప్పుడూ ప్రచురితం కాని పద్యాలు ఎన్నో రాశారు. తర్వాత వార్తాపత్రికలకు వ్యాసాలు రాయటానికి కూడా ప్రయత్నించారు. బాబాజీ నుంచి ఏ చిన్న సంపర్కము, చిహ్నము లేకుండా అయినా ఈ విధంగా ఒక ఏడాది పాటు గడిచిపోతుందండి. ఆయన అనుకుంటారు, నాకు స్వతంత్రంగా బతకటం నేర్పుతున్నారని ఈయన అర్థం చేసుకుంటారండి. ఈయన ఒక రాత్రి నిద్రపోవడానికి ముందుగా ఆయన నేర్పిన ప్రక్రియను ఉపయోగిస్తూ ఆయనకు ఒక సందేశం పంపుతారండి. ఎలా అంటే, మీరు నన్ను త్వరలో కలుసుకోకపోతే నేనే తిరిగి మిమ్మల్ని వెతుక్కుంటూ హిమాలయాలకి వస్తాను, ప్రమాణాలు అని. ఆ రోజు రాత్రి బాబాజీ కల్లో కనిపిస్తారండి. ఆయన ఎలా అంటే ఆకుపచ్చని నిలువుటంగిని తెల్ల తలపాగాను ధరించి ఉన్న ఆయన చూడటంతో ఎంతో ఆశ్చర్యం వేస్తుందండి శ్రీ మధుకర్ గారికి. ఆయన ఏం చెప్తారంటే, అజ్మీర్ కూడా నీకోసం అక్కడ నేను ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్తారనమాట. ఇదే అండి ఆయన లక్ష్యం కోసం చేసిన సన్నాహాలన్నీ ఈ విధంగా జరిగినాయి అన్నమాట. మరి రేపు ఒక సూఫీ దగ్గర, గురువు దగ్గర నేర్పిన పాఠాలు ఏంటో తెలుసుకుందామండి. నా యొక్క ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు. రేపటి క్లాస్లో కలుసుకుందాం. Thank you.